కరటం ఉమామహేశ్వర గారికి కూడా తొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు. నాలుగు.
సొసైటీ చైర్మన్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం నమస్కారం అండి. ఎందుకంటే ఈ రోజున మిమ్మల్ని అందరినీ చూస్తే చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే సొసైటీ చైర్మన్స్గా మీకు ఎన్నో చాలా పనులు ఉండి ఉండొచ్చు, అయినప్పటికీ కూడా ఈరోజు నిన్న ఫోన్ చేసి చెప్తే పాపం అందరూ కూడా రెస్పాండ్ అయ్యి ఖచ్చితంగా వస్తామన్నారు. మీ అందరికీ కూడా మరొక్కసారి నమస్కారం సార్. మా డీసీఎం డీసీఎంఎస్ వరకు వస్తే నేను వచ్చిన తర్వాత అండి మా సూపర్ మార్కెట్ వచ్చేప్పుడు కంప్యూటరైజ్డ్ వ్యవస్థ చేసామండి. మేము అంతకు ముందు రేట్లు కొంచెం ఎక్కువగా ఉన్నాయనేది భావన వస్తే అవన్నీ హోల్సేలర్తో మాట్లాడి మనం ఏ విధంగా అవుతే తగ్గుతాయని చెప్పేసి మేము విజయవాడ వెళ్ళి మాట్లాడి దాని మీద చర్య తీసుకుని కంప్యూటరైజ్డ్ వ్యవస్థ చేసి అందరికంటే రేట్లు అండి ఈరోజు బయట మీరు కంపారిజన్ చేసుకుంటే బయట కంటే తక్కువ రేట్లు ఉన్నాయండి మా సూపర్ మార్కెట్లో. అలా చేసామండి. అదేవిధంగా జనాలకు అందరికీ స్వచ్ఛమైన నూనె అందేవాలని చెప్పేసి ఈ విజయదశమి గానుగ నూనె కూడా మేము, అది నువ్వుల నూనె ఉండొచ్చు, ఈ వేరుశనగ నూనె ఉండొచ్చు, జనాలకి మంచి జరగాలి, ఎందుకంటే కల్తీ నూనె వచ్చేస్తుందని చెప్పేసి అది కూడా అందుబాటులోకి తీసుకొస్తున్నామండి. భీమవరంలో మాది గోడౌన్స్ ఉండే, అవి డిస్మాంటిల్ చేసేసాం. ఎందుకంటే ఇప్పుడు పూర్వం గోడౌన్స్ కాబట్టి కొత్త కట్టాలని ఈ ఫాల్కన్స్ కంపెనీ వాళ్ళు అడిగితే పది లక్షలు మాకు వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఇస్తామన్నారు. దాన్ని దాన్ని బేస్ చేసుకుని మా ఫండ్స్ తోటి కూడా కలిపి ఆ భీమవరంలో కూడా నూతనంగా ఓపెన్ చేస్తున్నామండి. మేము కూడా మా అవుట్లెట్స్ అన్నిటిలోనే కూడా ఇంకా అంటే మా ట్వంటీ వన్ బ్రాంచెస్ ఉన్నాయి, ప్రతి ఏరియాలోని కూడా ఇంకో ట్వంటీ బ్రాంచెస్ ఓపెన్ చేస్తే రైతులకు అందుబాటులో ఉంటాం. ఎందుకంటే ఎరువులు కొంచెం టైట్గా ఉన్నాయి, మొన్న మనం అనుకున్నాం కొంచెం ఇబ్బంది కలిగింది రైతులకి. అది కూడా లేకుండా మా వంతుగా మేము కూడా ఇంకా ట్వంటీ బ్రాంచెస్ వరకు ఓపెన్ చేసి రైతులందరికీ కూడా అందుబాటులో ఎరువులు తీసుకురావాలని చెప్పేసి ఆలోచనలో అది కూడా చూస్తున్నామండి. తర్వాత మాకు కింద అభివృద్ధికి వచ్చేప్పటికి ట్రాన్స్వరల్డ్ అని చెప్పి ఒక కంపెనీ వాళ్ళని అడిగితే వాళ్ళు పేవర్ బ్లాక్స్ ఇస్తా ఉన్నారు. కింద కూడా అది కూడా ఇంప్రూవ్మెంట్ చేస్తున్నామండి. కింద కూడా మా సొసైటీ తరఫున మా సొసైటీ కింద పేవర్ బ్లాక్స్ కాంక్రీట్ బ్లాక్స్ వేస్తామని చెప్పారండి. వాళ్ళు కూడా పాపం సపోర్ట్ చేశారు కంపెనీ వాళ్ళు. దాన్ని బేస్ చేసుకుని అది కూడా అభివృద్ధిలోకి తీసుకెళ్తున్నామండి. మేము సమిశ్రగూడెంలో మాది నాలుగు ఎకరాలన్నర భూమి ఉందండి సమిశ్రగూడెం నిడదవోలులో. దాంట్లో విత్తన శుద్ధి కేంద్రం ఉండేదండి మాది. అది పాతది అయిపోయింది మిషనరీ. రీసెంట్గా మనం మేము ఆలోచన చేసి world large grain storage project కింద ప్రపోజల్ పంపించామండి. రైస్ మిల్లు, అదేవిధంగా పెట్రోల్ బంక్ కూడా మేము ఆలోచనలో అది కూడా ప్రపోజల్ పెట్టామండి. రైస్ మిల్లు పెట్రోల్ బంక్ కూడా డీసీఎంఎస్ తరఫున కట్టాలని చెప్పేసి ఆలోచన, అది కూడా శాంక్షన్కి పంపించాం ఆల్రెడీ. అది వస్తే రైస్ మిల్ స్టార్ట్ చేద్దాం అని అనుకుంటున్నాం నిడదవోలులో.
మేము డీసీఎంఎస్ తరఫున మా అవుట్లెట్స్లో కూడా అంతా కంప్యూటరైజ్డ్ అవుట్లెట్స్ చేస్తున్నామండి. ఎందుకంటే పారదర్శ పారదర్శకత అందరికీ ఉండాలి. ఎందుకంటే రైతుకి మనం ఇచ్చే బిల్లులోనే ప్రైస్ ఇక్కడే డిసైడ్ చేస్తున్నాం సెంట్రల్ ఆఫీస్లో. ఆ ప్రైస్ ప్రకారమే అమ్మాలండి. ఎవరు వ్యక్తిగతంగా దీన్ని ఏదో మిస్లేనియస్గా వాడడానికి అవ్వదండి. కంప్యూటరైజ్డ్ వ్యవస్థ చేస్తున్నాం. అన్ని అన్ని బ్రాంచెస్ కూడా కంప్యూటరైజ్డ్ వ్యవస్థ చేసి రైతులకు అందుబాటులో ఉండే విధంగా కంప్యూటరైజ్డ్ బిల్లు కూడా రేపటి రోజున అందరికీ అందించే విధంగా ప్లాన్ చేస్తున్నామండి. అయితే ఇంకా మన సొసైటీస్ వరకు వస్తే అంటే మన సొసైటీస్లో చాలామంది ఎరువుల వ్యాపారం చేస్తున్నారు. మీరు కొన్ని కంపెనీస్ దగ్గర కానీ మీరు మార్కెట్ దగ్గర కానీ తీసుకుంటున్నారు. అదేవిధంగా మా డీసీఎంఎస్ తరపున కూడా ఒకవేళ మీరు చేస్తాను అంటే మేము కూడా సప్లై చేయగలుగుతాం. ఎందుకంటే మేము పడ్డ రేట్లకేనండి. ఇప్పుడు మేము కంపెనీ నుంచి ఏ రేటుకి అయితే తీసుకుంటామో అదే రేటుకి మీకు సప్లై చేస్తాం. ఎందుకంటే మాకు యాన్యువల్ టర్న్ ఓవర్ పెరుగుతుంది. ప్లస్ మేము చేసే బిజినెస్, మేము already ninety crores of business చేస్తున్నాం ఎరువుల్లో. తొంభై కోట్ల వ్యాపారం చేస్తే రేపొద్దున నా రానున్న రోజుల్లో రెండు వందల కోట్ల రూపాయలు బిజినెస్ చేయాలనుకుంటున్నాం. రెండు వందల కోట్ల రూపాయలు బిజినెస్ చేసిన రోజున రేపొద్దున మా క్వాంటిటీ రిఫండ్ అంటే వాళ్ళ బెనిఫిట్స్ కింద, క్వాంటిటీ బెనిఫిట్స్ కింద రేపొద్దున కంపెనీ వాళ్ళు సపోర్ట్ చేయొచ్చు మాకు. అందుకని మేము పడ్డా రేట్లకే మీ అందరికీ ఎరువులు అందించే ఆలోచన మా దగ్గర ఉంది. మేము దాన్ని ప్రణాళికను మీతో ఒకటి కూడా అందరితోటి మాట్లాడదామని అనుకుంటున్నాను. ఇది ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నానండి. ఖచ్చితంగా మీరు ఎవరైనా వ్యాపారం చేసేవాళ్ళు మన సొసైటీస్ ఉంటే మేము కూడా అతి తక్కువ రేట్లకే సప్లై చేయగలుగుతామండి. అదొక ఆలోచన. రెండు, ఇప్పుడు మేము దివాళీ క్రాకర్స్, దీపావళికి క్రాకర్స్ బిజినెస్ చేస్తున్నాం డీసీఎంఎస్ తరఫున. నా ఆలోచన ఏమని వచ్చిందంటే కొత్తగా ఇప్పుడు మేము రెండు ఆలోచనలు చేసుకున్నాం. సొసైటీ తరఫున హోల్సేల్ బిజినెస్ చేయాలి నెక్స్ట్ ఇయర్కి. ఇప్పుడు మీ సొసైటీస్, మనకున్న సొసైటీస్లో ఇప్పుడు మీరు ఎరువులు అమ్మితే, అంటే ఎరువులు అమ్మితే తక్కువ లాభం వస్తుంది, అంటే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు మించి రాదు. ఒకవేళ మనం క్రాకర్స్ బిజినెస్ చేస్తే మీ సొసైటీస్ అన్నీ కూడా డెవలప్ అవుతాయి. మేము కూడా హోల్సేల్ చేద్దాం అనుకుంటున్నాం. అంటే ఒక గోడౌన్ ఒకటి కన్స్ట్రక్షన్ చేసి నెక్స్ట్ ఇయర్ కల్లా హోల్సేల్ పర్మిషన్స్ తీసుకుని మాకు పడ్డ రేటు మీద తక్కువ తక్కువ మార్జిన్, మేము ఏది వేసుకున్నా two percent three percent margin తప్ప మేము అంతకు మించి ఎప్పుడు ఏ బిజినెస్లో వేసుకోం. ఆ మార్జిన్ తోటి చేస్తే సొసైటీస్ కూడా డెవలప్ అవుతాయి. ఈ బిజినెస్ చేస్తే దీపావళి క్రాకర్స్ మీరందరూ కూడా సొసైటీస్ కూడా పెట్టుకోవచ్చు. అదొక ఆలోచన అండి. రెండు, దీపావళి క్రాకర్స్ మేమే సప్లై చేస్తాం. మీరు పర్మిషన్స్, మీరు సొసైటీస్ తరఫున మీరు పర్మిషన్స్, మీరు గొడవను మీరు చూసుకుంటే మెటీరియల్ మేమే సప్లై చేస్తాం. అది రేషియో మీద ఎట్లా అంటే మనం మాట్లాడుకుని రేషియోలో చేయొచ్చు బిజినెస్. అది కూడా చేస్తే బాగుంటుంది అన్నది అదొక ఆలోచన ఉందండి. ఎందుకంటే మనకి సొసైటీ రెండు వందల యాభై ఎనిమిది సొసైటీస్లో ఉన్నాయి. అవన్నీ మనం బిజినెస్ చేస్తే ఏదో బిజినెస్ చేయకపోతే అభివృద్ధిలోకి వెళ్ళలేము. ఏ సొసైటీ అయినా మనం ఏదో నూతనంగా ఏదో ఒకటి తలపెట్టాలి. ఎందుకంటే ఈ లోన్స్ బిజినెస్ మీకు ఆల్రెడీ ఉన్నదే. ఏ సొసైటీ అన్నా సొసైటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకి లోన్స్ ఇవ్వాలి, అదేవిధంగా లోన్స్ వసూలు చేసుకోగలగాలి. బట్ ఇలా ఎక్సెస్గా ఈ బిజినెస్ కూడా చేస్తే, క్రాకర్స్ అనే బిజినెస్ కూడా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. మీరు కూడా ఏదైనా ఆలోచించండి, పెద్దలు ఏమైనా ఉంటే సలహాలు కూడా చెప్పండి. ఎందుకంటే ఇదేదో వయసులో ఉన్నాం కాబట్టి కుర్రోడు స్పీడ్గా ఉంటున్నాడు అనుకోవచ్చు మీరు. పెద్దల సలహాలే ఖచ్చితంగా పాటించాలండి. ఎందుకంటే మీరు చెప్పే మాట మాకు హండ్రెడ్ పర్సెంట్ రేపు పొద్దున పాజిటివ్నెస్ తీసుకెళ్తుంది.
మరి ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా మరి సహకార మార్కెటింగ్ సొసైటీ డిసిఎంఎస్ ఏదైతే ఉందో, మరి ఆ యొక్క డిసిఎంఎస్ జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేసి దానికి మరి నన్ను పిలిచిన సందర్భంలో తమ్ముడు డిసిఎంఎస్ చైర్మన్ మురళీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి డిసిఎంఎస్ కూడా ఇందాకే నేను డిసిఓ గారిని అడిగాను, ఈ రాష్ట్రంలో పదమూడు ఉమ్మడి జిల్లాలుంటే పదమూడు జిల్లాల్లో కూడా పదమూడు డిసిఎంఎస్లు ఉంటే ఒక్క నాలుగైదు డిసిఎంఎస్లు మాత్రమే బాగా పనిచేయగలుగుతా ఉన్నాయి. వాటిల్లో రాష్ట్రంలో మన eluru డీసీబీ డిసిఎంఎస్ ప్రథమ స్థానంలో ఉండటం చాలా గర్వకారణం మనందరికీ కూడా. అదే కాకుండా ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏదైతే ఇందాక జనరల్ బాడీ మీటింగ్లో ఈ సంవత్సరం ఆడిట్ రిపోర్టు మేనేజర్ గారు చదివారో ఆ రిపోర్ట్లో గమనిస్తే ఈ సంవత్సరం నికర లాభం సుమారు మూడు కోట్ల రూపాయలు వచ్చింది. ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలకి రెండు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షలు సుమారు మూడు కోట్ల రూపాయలు లాభం వచ్చినటువంటి సందర్భంలో కోటి పంతొమ్మిది లక్షల రూపాయలు ఇక్కడ షేరుధనం ఉంది. ఎక్కడైతే మనకి సొసైటీలు ఉన్నాయో, ప్యాక్స్ ఉన్నాయో, ఆ ప్యాక్స్ అన్నీ కూడా ఈ డిసిఎంఎస్లో మెంబర్స్ అవటం వల్ల వాళ్ళందరూ కూడా షేరుధనానికి కోటి పంతొమ్మిది లక్షలు ఉంటే ఈ ఒక్క సంవత్సరమే ముప్పై ఏడు లక్షల రూపాయలు డివిడెండ్ ప్రకటించారంటే ఇది మామూలు విషయం కాదు. షేరుధనమే కోటి పంతొమ్మిది లక్షలు ఉంటే దాంట్లో డివిడెండే ముప్పై ఏడు లక్షలు అంటే సుమారు వన్ థర్డ్ మన షేరుధనంలో వన్ థర్డ్ బోనస్ ఇచ్చినటువంటి eluru డిసిఎంఎస్ ఉద్యోగులందరికీ, ముఖ్యంగా మరి ఈనాడు చైర్మన్గా ఉన్నటువంటి తమ్ముడు మురళీ గారికి కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేయాలి. మనం అందరం కూడా మీ అందరూ చప్పట్ల ద్వారా ఆయనకి అభినందనలు, ఆయనకు కానీ అధికార బృందానికి కానీ.